అందరికీ నమస్కారం. ఈ నెల 12వ తారీఖు జరగబోతున్న ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయ దుందుబి మోగించడం ఖాయం. కొందరు నాయకులు పగటి కలలు కంటున్నారు. తెలుగుదేశం పార్టీలో ఉన్న స్వల్ప విభేదాలను పెద్దగా చిత్రీకరించి ప్రసార మాధ్యమాల్లో బోగస్ స్టేట్మెంట్లను ప్రచారం చేస్తున్నారు. మేము వారందరికీ ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీలో కొంతమేరకు అభిప్రాయ భేదాలు ఉన్నమాట వాస్తవమే, కానీ అందరం ఖచ్చితంగా 5వ తారీఖు సాయంత్రం నామినేషన్ గడువు ముగిసే లోపల, విత్డ్రాయల్స్ ముగిసే లోపల బీ ఫారం ఎవరికి వస్తుందనేది పార్టీ నిర్ణయిస్తే ఆ మేరకు మేము అందరం కలిసి పయనిస్తాం. మా అభ్యర్థిగా ఎవరిని నిర్ణయిస్తే మేమందరం కలిసికట్టుగా మేము మా అభ్యర్థిని కనీసం లేదంటే 3-4 వేల మెజార్టీతో గెలిపించుకోవడం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులకు తెలియజేస్తున్నాను. ఛాలెంజ్లు చేయబోవడం లేదు. మేము ఛాలెంజ్లు చేసే నాయకులు, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్న నాయకులు ఒకసారి ప్రజాభిప్రాయాన్ని కూడా తిలకించాలా. తల్లికి వందనం అనే ఒకే ఒక పథకం ఈ నాయకుల నోరు మోయిస్తుందని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ పక్షాన ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపు ఖాయమని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు మేము ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానానికి బొడ్డె వెంకటరమణ నాయుడు సీనియర్ నాయకుడు, ఆయన్ను నామినేషన్ వేయించడం జరిగింది. ఇందుకు సహకరించిన మిత్రులు, నాయకులు, జిల్లా స్థాయి నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఖచ్చితంగా గుణపాఠం చెప్పడం ఖాయమని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.